లోక్నీతి సిఎస్డిఈసి సర్వే అని ఒక సర్వే వేసి నాలుగు రోజుల కిందట ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మొదటి పేజీలో ఆ కొండంత అబద్ధాన్ని తానే వండి వార్చి బ్యానర్ ఐటెంలో చేశాడు నాలుగు రోజుల కిందట. అలాంటి సర్వే మేము చెయ్యలేదు అని అదే లోక్నీతి సిఎస్డిఎస్ సంస్థ చీకొట్టి రాధాకృష్ణ ముఖాన్నే ఉమ్మేశారు. అయినా సిగ్గు లేకుండా తుడిచేసుకొని మళ్ళీ రోజు ఇంకొక అబద్ధాన్ని తయారు చేస్తూ ఉన్నారు ఈ పత్రికలు, ఈ టీవీలు. ఎంతటి దారుణంగా ఉంది వీళ్ళు చేస్తూ ఉన్న పనులు అనంటే, విశాఖలో ఒక గర్భిణీ స్త్రీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమానుషంగా హింసించారు అని ఆంధ్రజ్యోతి మొదటి పేజీలో బ్యానర్ స్టోరీగా వేస్తారు ఈ పెద్ద మనుషులు. చంద్రబాబు నాయుడు గారు వారం రోజుల పాటు ఇదే విషయాన్ని మైకు పుచ్చుకొని మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే సంఘటనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధము అని అడుగుతా ఉన్నానో ఈ పెద్ద మనుషులిద్దరిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధము లేదని చివరకు అక్కడి పోలీసులే స్పష్టంగా చెప్పినా కూడా వీళ్ళిద్దరికీ కూడా ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా రోజు ఇవే అబద్ధాలు, రోజు ఇవే మోసాలు పేపర్లలో బ్యానర్ స్టోరీలుగా వేస్తారు. వాటి మీద ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. రోజు అబద్ధము, రోజు మోసాలే. ఎలా ఉంది అనంటే, ఇదే ఈనాడును చూసినా, ఇదే ఆంధ్రజ్యోతిని చూసినా, ఇదే టీవీ ఫైవ్ను చూసినా, ఇదే టీవీ నైన్ను చూసినా, ఇదే అమ్ముడు పోయిన ఈ ఎల్లో మీడియా పత్రికలు, టీవీ ఛానళ్ళు చూస్తే ఎలా ఉంది అని అంటే బంగారం కంటే బొగ్గే అందంగా ఉంది అని చెప్పి చెప్పగలుగుతారు ఈ పెద్ద మనుషులు. నెమలి కంటే కాకే అందంగా ఉందని చెప్పగలుగుతారు ఈ పెద్ద మనుషులు. ప్రపంచంలో అందరికంటే అందగాడు, పరిపాలనా దక్షుడు ఎవరు అనంటే మన చంద్రబాబే అని చెప్పగలుగుతారు ఈ అన్యాయస్తులు.